హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పెద్దమ్మ గారి సంవత్సరికంలోనే ఉన్నానండి. ఆ వీడియోని అయితే మీకు చూపిద్దామని అయితే వచ్చేసానండి. ఇంతకీ మా పెద్దమ్మ ఎవరు అనుకుంటున్నారా? ఈవిడేనండి. ఈమె పేరు భోగిరి మనమ్మ గారండి. ఈమె మాజీ సర్పంచ్ అనమాట. చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారండి. ఇంకా సడన్గా ఒకరోజు బాగానే ఉంది అనుకున్న టైంలోనే సడన్గా స్ట్రోక్ రావడం, చనిపోవడం జరిగిందనమాట. ఈవిడ మాకు పెద్దమ్మ అంటే అన్నిట్లో పెద్ద అమ్మగా ఉన్నారనమాట. అట్లాగా ఆమెకి అభిమానం ఇచ్చే మనుషులు కూడా చాలామంది ఉన్నారండి. సంఘం చర్చిలో వాళ్ళు ఉన్నారు, రిలేటివ్స్లో ఉన్నారు, చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ఈ ఫంక్షన్కి అయితే వచ్చారండి. చూడండి, అందరూ వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. వీళ్ళందరినీ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను నేను. అంటే ఇట్లాంటి ఫంక్షన్స్లోనే కదండి అందరూ కలుస్తాము, అందుకని ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా వచ్చేసాను. చూడండి, భవానీ వాళ్ళ అమ్మగారండి ఈమె. ఇంకా జెసికా, ఈమె వచ్చి నిర్మలా వదిన అండి, విజయవాడలో ఉంటుంది. వాళ్ళ పాపలు ఇద్దరు, డాలీ, ఆనియా, చిన్న పాప పేరు ఆనియా. వీళ్ళు విజయవాడలో ఉంటారండి. అంటే ఈయన ఒక పెదనాన్న కోడలు. నాకు చాలామంది ఉన్నారండి, ముగ్గురు పెదనాన్నలు దాకా ఉన్నారు. వాళ్ళ పెద్ద కోడలు అనమాట. వాళ్ళు విజయవాడలో ఉంటారు. వీళ్ళందరూ ఇక్కడ ఊరు వాళ్ళేనండి. ఇదిగోండి ఈ అమ్మాయి, గ్రే కలర్లో ఉండే అమ్మాయి వచ్చి అయితే మా అక్క కూతురండి. నాకు కూతురు వరుస అవుతుంది, షైనీ అమ్మాయి పేరు. అక్కడ చెయ్యి ఊపేది వచ్చి మాత్రం మా వదిన గారండి, పెద్ద వదిన. ఇంకా ఈవిడ వచ్చి విట్రౌంట్లో ఉండే బట్టల షాప్ ఉందండి ఈమెకి, కీర్తి షాప్ అని ఉందన్నమాట. మీరు దగ్గరలో ఉంటే ఈమె షాప్లోకి వెళ్ళి అయితే కొనుక్కోవచ్చు, ఆమె కూడా పలకరిస్తుంది. వీళ్ళైతే ఇంకా చర్చికి వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా హాయ్ చెప్పమంటే కూడా గమ్ముగా ఉంది అమ్మాయి అయితే. ఇంకోండి ఇక్కడైతే ఇక్కడ చర్చికి వచ్చే ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ కూర్చో ఉన్నారండి. సరే అక్క చెప్తానని అమ్మాయి హాయ్ చెప్పిందనమాట. ఈవిడొచ్చి మా వదినండి, అంటే మా మా ఆయన గారి పెద్దమ్మ కూతురు అనమాట. అట్లా ఈమె వచ్చి నాకు తోడుకోడలు అవుతుంది. మా అత్తమ్మ వాళ్ళ అక్క కోడలు దీనా, దీనా ఈమె పేరు దీమా, పాప పెద్ద పాప హాయ్ చెప్తున్నారు. ఈమె వైషు అండి, వైషు మా వదిన వాళ్ళ కోడలు అనమాట. వీళ్ళందరూ వచ్చి రిలేటివ్స్ అండి మాకు. అందరూ అదే అన్నం తినేటప్పుడు తీస్తున్నావు ఏందని అయితే అందరూ సిగ్గుపడుతున్నారు. చూడండి, ఈవిడొచ్చి లక్ష్మీ పిన్ని, జ్యోతి అక్క, అంటే వీళ్ళందరూ నాకు వదినలు. దీన వల్ల రెండో కూతురండి ఈ అమ్మాయి, ఇప్పుడు చూపించాను కదా దీన. ఈ పాప వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ పాప, అంటే మా వదిన మనవరాలు అనమాట. మా వదిన కూతురే నాకు ఫ్రెండ్ అనమాట. హాయ్ చెప్తుంది చూడండి. అదండి మా పెద్ద వదిన, చిన్న వదిన.
బాగా ఫన్నీగా ఉంటారనమాట వీళ్ళు. ఈమె వచ్చి లక్ష్మీ పిన్ని అండి. చూడండి తీస్తుంది, తెలియదు ఆమెకి తీస్తున్నామని. దగ్గరికి వెళ్ళిన తర్వాత హాయ్ చెప్తుంది. తినైతే మా పెద్ద వదిన వాళ్ళ కోడలు కొడుకు అనమాట. చిన్న కొడుకు చిన్న కోడలు. వీళ్ళందరూ మాకు బంధువులేనండి. చూడండి, చాలా సంతోషంగా అనిపించిందండి అందరూ ఇట్లాగా రావడం. ఈవిడైతే మా బిర్యానీ మేరీ పెద్దమ్మ అంటారండి. వీళ్ళు క్యాంటరింగ్ చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఈమైతే అరటికాయ తింటుంది, నేను తెలియకుండానే తీసేసాను. తీసేసే లోపల ఆమె సడన్గా దాచిపెట్టేసుకున్నారనమాట. తిను వైషు కదా, ఇందాక చూపించాను కదా. వీళ్ళందరూ కూడా మా పెద్దమ్మకి చీరాల నుండి వచ్చిన వాళ్ళండి, రిలేటివ్స్. తిను షైని ఫస్ట్ చూపించాను కదా, తను అనమాట. ఇంకా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అక్కడ ఊరు వాళ్ళు కానీ, ఊర్లో చీరాలన్నమాట మా పెద్దమ్మ గారిది, అంటే ఇప్పుడు సంవత్సరికం జరిగే ఆవిడది చీరాలన్నమాట. అక్కడి నుంచి కూడా చాలామంది అయితే వచ్చారండి. ఇంతకీ ఇక్కడ ఏంది ఇంత గుంపు కూడా ఉన్నారు, ఇక్కడ మన భవానీ కూడా ఉందండి. ఏం జరుగుతుందా అని పోయి ఫోన్ పైకెత్తి చూస్తే ఐస్ క్రీమ్ కోసం అండి. ఐస్ క్రీమ్ కోసం చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో ఇక్కడ. అంటే పోయినసారి చనిపోయినప్పుడు దినం చేస్తారు కదండి, అప్పుడు కూడా ఇంకా ఇంకా చాలా రష్గా ఉండింది. ఇప్పుడైతే ఇంకా కొంచెం పర్వాలేదన్నమాట. అట్లా ఐస్ క్రీమ్ దగ్గర అయితే ఇలా ఉన్నారు జనాలు. ఇది వచ్చి ఇల్లు అండి, మా పెద్దమ్మ గారి వాళ్ళ ఇల్లు. ఇది ఇటు పక్క ఉంది, ఈ టెంట్ పక్కన ఉందన్నమాట అదే ఇల్లు. ఇక్కడైతే వాటర్ గ్లాసులు అయితే పెట్టేశారండి, వాటర్ గ్లాసులు అరటికాయలు పెట్టేశారు. ఇదిగోండి మా వారు ఇక్కడ కూర్చొని ఫోన్ చేస్తున్నారు. మా వారు అన్న వచ్చి మాకు అన్న అవుతాడండి, రవి అన్న, పోలీస్గా చేస్తున్నాడు అన్న. వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని తింటున్నారనమాట భోజనం. హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్పాడు మా వారు మా వారు అట్లా అందరు ఇక్కడ కూర్చొని ఉన్నారండి. ఇంకా భోజనాలు అయితే ఏమేమి పెడుతున్నారని అయితే ఇట్లా వచ్చేసాను అనమాట. మొత్తానికి ఆలోచించుకొని మొహమాటంగా ఉన్నా కూడా వచ్చేసాను. తినైతే వీళ్ళు కూడా విజయవాడలోనే ఉంటారండి. అన్న నాకు అన్న అవుతారు. పెరుగు, సాంబార్, ఇది వచ్చి వంకాయ కూర అనుకుంటా, వంకాయ కూర. ఇంకా ఆయన అయితే మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి. ఇక్కడైతే వీళ్ళు మటన్ కూర, గోంగూర పచ్చడి, ఇక్కడ వచ్చి బిర్యానీ పెడుతున్నారండి. ఇప్పటికే సగం మంది అయిపోయి ఉన్నారు. ఈయనైతే మాకు బావగారు అవుతారు, మా ఆయన వాళ్ళ అన్న అనమాట. చూడండి అందరూ జెంట్స్కి ఇటు సైడ్ అయితే పెడుతున్నారండి. అసలు చాలా సగం మంది వరకు తింటూ ఉన్నారనమాట. సగంలో వచ్చాను, అన్నం చూపించాను కదా రవి అన్న.
ఇక్కడ వచ్చి మా పెద్దత్త గారండి. మొన్న ఒంగోలుకి వెళ్ళాము కదండి మేమిద్దరము. ఆమెను మేము ఒంగోలులో ఆమె డ్యూటీ చేసింది కాబట్టి మేమందరం ఒంగోలు అత్త ఒంగోలు అత్త అంటాం అనమాట. చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా లేడీస్ అందరూ అయిపోయే లోపల లేడీస్ క్యూలోకి అయితే జెంట్స్ కూడా వచ్చేసారండి. జెంట్స్ ఇక్కడ కూడా పెట్టించుకుంటున్నారు. చూడండి, ఈ విధంగా అయితే చేశారండి ఫంక్షను. జనాలు మాత్రం బాగానే వచ్చారండి. ఇంచుమించు ఒక ఏడు వందల మంది వరకు వచ్చుంటారు. చాలామంది తినేసి కూడా వెళ్ళిపోయారనమాట. వీళ్ళంతా కూడా మా చర్చికి వచ్చేవాళ్ళు. ఈమె కూడా మా చర్చికి వచ్చే ఆమె, మేరక్క అంటారనమాట ఈమెని. ఇక్కడంతా చూడండి మా వాళ్ళు కూర్చో ఉన్నారు. ఇందాక చూపించాను కదా, దీనా దీనా పిల్లలు, తినొచ్చి మా ఫ్రెండ్ కూతురు. ఇందాక పెద్ద పాపను చూపించాను, ఈమె రెండో కూతురు అనమాట. తినొచ్చి వదిన చూపించాను కదా. ఇంకా అందరూ ఇక్కడే కూర్చో ఉన్నామండి. దే జోస్పిన్ ఇదిగోండి ఇక్కడ ఉంది. దీనా పాప, పెద్ద పాప చూపు చూడండి ఎలా చూస్తుందో, బెత్తరపోయిందనమాట తీస్తుంటే. ఇంకా వెళ్ళామనుకోండి అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అని అడుగుతారు. దీనా వాళ్ళ హస్బెండ్ అనమాట ఈయన, నాకు అత్త కొడుకు అవుతాడనమాట, మామ అని పిలుస్తానండి నేను. అట్లా ఇక్కడ అందరు కూర్చో ఉన్నారు చూడండి. ఆవిడ నిలబడుకున్న ఆవిడ పెద్దమ్మ, ఈమె కూడా ఒక పెద్దమ్మ. అంటే ఆవిడ, ఈమె, చనిపోయిన ఆవిడ, వీళ్ళ ముగ్గురు తోడి కోడళ్ళు అనమాట అండి. ఈమె పెద్ద పెద్దమ్మ, ఈమె తర్వాత చనిపోయిన ఆవిడ, ఇప్పుడు అక్కడి నుంచి ఉన్న ఆవిడ మూడో ఆమె అనమాట. ఆ పాప షైని వచ్చి ఆమె మనవరాలు. ఇదిగో ఈమెను చూసారా, ఈమె చెర్రీ అనమాట. ఈమె పేరు చెర్రీ పాప. అస్సలు రోడీ బేబీ అండి. అసలు హాయ్ చెప్పమన్నా కూడా చెప్పదు, నవ్వదు, అస్సలు వినదనమాట. ఇగో వీళ్ళిద్దరు వదినలండి, విజయవాడ వదినలు. స్టేజ్ మీద అయితే పాటలు పాడుతూ ఉన్నారు. ఇదిగోండి జెసికా ఇక్కడ ఐస్ క్రీమ్ తింటుంది. తినొచ్చి ఇక్కడ మా పెదనాన్నగారు కూర్చో ఉన్నారని మీరు చూసినట్టు అదిగోండి స్పెట్స్ పెట్టుకున్నాడు కదా ఆయన, అంటే మా చనిపోయిన ఆమె వాళ్ళ భర్త అనమాట. మా పెదనాన్న, పెదనాన్న మనవాళ్ళు వీళ్ళిద్దరు, ఇద్దరు ఒకలాంటి షర్ట్లు వేసుకున్నారు చూడండి వాళ్ళిద్దరు. వీడొచ్చి రిక్కీ, రిచ్చి, రాకీ అనమాట. మిగతా ఇద్దరు వీళ్ళిద్దరు వచ్చి అన్నదమ్ముల పిల్లలు అనమాట. ఇద్దరు నలుగురు నాతో లైవ్లో రోజు హాయ్ అత్తానని పెడతారు కదా, వీళ్ళేనండి. ఎవరంటే white colour sheet T shirt వీడు వీడు బ్లాక్ కలర్ వాడు, వీళ్ళిద్దరేనండి నాతో లైవ్లో మాట్లాడేది రోజు. నేను వీళ్ళ కోసం వెతుక్కుంటూ ఇంట్లోకి వచ్చాను అనమాట. వీళ్ళని కూడా చూపిద్దాం ఒకసారి వీడియోలో అన్నట్లుగా. ఇంక ఇద్దరు పిల్లలు వచ్చి మా పెద్దన్న పిల్లలు అనమాట. అంటే పెద్దమ్మ వాళ్ళ కొడుకు కొడుకు పిల్లలు, చనిపోయిన ఆవిడ వల్ల. ఈ ఇదిగోండి ఈమెనండి క్వీని, క్వీని ఈమె పేరు. ఈమెనండి మా పెద్దమ్మ చనిపోయిన తర్వాత మా వదినకి కడుపులో పడింది. ఆమె సంవత్సరికం వచ్చే లోపల పాపని కనింది మా వదిన చూడండి. క్యూ క్వీ క్యూని అండి ఈమె పేరు. ఏంటి క్వీని క్వీని పేరు అట్లా అనమాట. ఇందాక మా ఫ్రెండ్ పిల్లల్ని చూపించాను కదండి, వీళ్ళందరూ అన్నలు అనమాట నాకు. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా అన్నయ్యలేనండి. విజయవాడలో వదినలు అన్నాను కదా, వాళ్ళ హస్బెండ్స్ అండి వీళ్ళిద్దరు కూడా. తినొచ్చి మా ఫ్రెండ్ ఇందాక పిల్లల్ని చూపించాను కదా, తనే నా ఫ్రెండు. ఇదిగోండి అత్తమ్మ ఇక్కడ ఉన్నారు, భవానీ, భవానీ వాళ్ళ ఆయన, భవానీ వాళ్ళ అమ్మ, మేమందరం కూడా ఒకసారే దగ్గర కూర్చున్నాం. ఈవిడొచ్చి సమాధానమ్మ. ఎందుకు నేను కనపడలేదు అనుకుంటారేమోనని వీడియోలో లాస్ట్లో వచ్చానండి. నాకైతే కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, మొహం అంతా వాసిందనమాట. అయినా కూడా ఇంకా పెద్దమ్మ మీద అభిమానంతో అయితే వచ్చేసానండి. ఇంకా లాస్ట్లో మీకు కనపడాలి కదా అన్నట్లుగా నేను కూడా నన్ను కూడా తీమ్మ ఒకసారి చూపించాలి కదా అన్నట్లుగా తెప్పించుకున్నాను. వీళ్ళంతా మా రిలేటివ్స్ అండి. అందరూ అన్నలు, వదిన్లు, పెద్దమ్మలు, పెదనాన్నలు, చిన్నమ్మలు, అన్నలు, వదిన్లు అనమాట అండి. అందరూ కూడా మా ఫ్యామిలీ ఇంత పెద్దదనమాట. ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా వీడియో తీసారండి. Thank.